పాటలు పాడుతున్నావు రా నాయన, చిందులు వేయడం ఒకటే లేటుగా.
ఆ వచ్చ తాగేది మీరురా.
కాదురా, రాత్రి చిందులు ఎత్తారు రా మీరు, చిందులు ఎత్తారు రా రాత్రి.
ఏ నిజమైన దేవుని నమ్ముకున్నారు వచ్చ తాగర్రా.
సార్ పాస్టర్ గారు మాట్లాడండి సార్.
నిజమైన దేవుని నమ్ముకున్నారు వచ్చ తాగర్రా.
పాస్టర్ గారు, శామ్యుల్స్ పాస్టర్ గారు.
ప్రెసిడెంట్ నాన్న.
చెప్పు, నిజమైన దేవుని నమ్ముకున్న వాళ్ళు మందు సిగరెట్లు అవి తాగర్రా పిచ్చోడా.
అవునాన్న, అందుకే ఏసయ్య సారాయి కాస్తాడు, సారాయి తాగుతాడు కదా.
ఆయన తాగిన వాళ్ళు మానిపిస్తాడు, తాగాడు.
కాదు కాదు తమ్ముడు, నీకు రెండు ప్రశ్నలు అడుగుతాను. ఇప్పుడు యేసు వారిని మనం ఎందుకు కొలుస్తాం? ఆయన మన పాపాల కోసం చనిపోయాడు, అవునా?
ఒరే ACTOR RAJU, నువ్వు యాక్ట్ చేయగానే మామూలు లైన్లోకి రారా.
అరే అది కాదురా బామర్ది.
అరే ACTOR RAJU, నువ్వు ఎవరి ద్వారా యాక్టింగ్ చేయాలి? నా దగ్గరికి కాదు. సింహం
ఆ? హలో,
సింహం సింహం రా అక్కడ ACTOR RAJU.
కాదు నాన్న, సింహం. మీ నాన్న పేరు సింహ?
నా పేరే సింహంరా.
ఓకే, పర్వాలేదు. నా ప్రశ్న ఏంటంటే నాన్న, మన యేసువారు శిలువ
ఎందుకురా సాంబశివరావుతో డిబేట్ చేయలేక పరిగెట్టేవాడు నువ్వు. నీతో నేనేం మాట్లాడుతానబ్బి?
<laughs> ఆ సాంబశివరావు గారికి ACTOR RAJU అంటే గుండె దడొచ్చి ఆడు ఆల్రెడీ.
ఏ
అరే ఓ పని చేయరా, అరే ఓ పని చేయరా, అరే నిజంగా వాడు మగోడైతే, వాడు అయ్యకి అమ్మకి ఒకసారి పుట్టాను అనుకుంటే ఇప్పుడు నువ్వు ఫోన్ కలుపురా వాడికి.
సాంబశివరావు పేరెత్తితేనే వచ్చబోతారు రే. ఇప్పుడు వచ్చారా, ఇప్పుడు వచ్చారా లైన్లో?
వాడు ఫోన్ కలుపు, వాడు ఫోన్ కలుపు, వాడు ACTOR RAJU ఉన్నాడండి లైన్ లో మాట్లాడండి అను.
రే ఇప్పుడు వచ్చారా? రే ఇప్పుడు వచ్చావరా?
ఆడు గనక నిలబడితే మగోడేరా?
దొంగలాగా యాక్ట్ చేస్తావేంట్రా? పాస్టర్ గారిలాగా యాక్ట్ చేయడం ఎందుకురా నీ నాటకాలు?
కాదురా. అరే వాడు వాడు గనక నిజంగా, అరే వాడు గనక మగోడైతే, సాంబశివరావు గారు మగోడైనా నువ్వు మగోడు అయినా నిలబడండిరా.
ఎవరికి తెలియదురా నువ్వు సాతానికే బచ్చాగాడు అని. రే రే మీరందరూ
ఊరికే మాట్లాడద్దురా, పని కావాలి మనకి.
అరే మీ మగవాళ్ళం కాబట్టి మొక్కలు చూపెట్టి,
ఊరికే మాటలు మాట్లాడడం ఎందుకు? చేయి ఫోన్ చేయవాడికి.
అరే మేము మగవాళ్ళం కాబట్టి మొక్కలు చూపెట్టి ధైర్యంగా అడ్రస్ చెప్తున్నావు.
ఆ అటు చూపిమంటేనే గోపి అన్న చూపించే, లేపు చూపించలేక మీ సాంబి గారికి మొహం మడ్డులాగా అయిపోయింది.
అదేరా మీ గోపి గారి మొఖం నా మొదలాగా ఉంటదని చూపెట్టారు.
అరే మనిషి మంచి చేసే పని కావాలరా, మనిషి కనపడాల్సిన అవసరం ఏదైనా. ఎర్రి పువ్వు, అరే ఎర్రి పువ్వు మనిషి చేసే మంచి కావాలి, మనిషి కనపడాల్సిన అవసరం ఏముంది?
అరే లెప్ప గోపి గారి మొఖం. అరే అరే ACTOR RAJU, నువ్వంటే ఎంత గౌరవం ఉంది, గౌరవం నిలబెట్టుకో.
అరే యెహోవా కనిపించాడా నీకు? అరే యెహోవా కనిపించాడు నీకు?
ఏ ACTOR RAJU, ACTOR RAJU నువ్వంటే నాకు ఎంత అంత గౌరవం ఉంది, నువ్వు నిలబెట్టుకో.
యెహోవా కనిపించాడా? మరి నువ్వు బూతులు మాట్లాడితే నేను మాట్లాడతా, నువ్వు మామూలుగా మాట్లాడితే నేను మాట్లాడతా. నేనేమన్నా బూతులు మాట్లాడాను ఫస్ట్?
మామూలు నేను బూతులు మాట్లాడాలా, నువ్వు యాక్ట్ చేయకంటున్నా. పాస్టర్ యాక్ట్ చేయకు, మామూలు మాట్లాడు.
నేను పాస్టర్నే తమ్ముడు. గతంలో నేను పాస్టర్ని. నా కాడ 420 మంది విశ్వాసులు ఉండేవాళ్ళు. చర్చ్ మూసేశాను. బైబిల్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి బైబిల్ అనేది మానవాళికి పనికిరాదు, మానవుల వినాశనానికి పనికొస్తుంది. మానవుణ్ణి బానిసగా చేసుకొని ఆ పాస్టర్లు వాళ్ళ యొక్క కష్టాన్ని తినడానికి ఉపయోగపడే ఒక సాధనం మాత్రమే, అంతేగాని భక్తుడికి ఏమాత్రం పనిచేయదు అని ఆపేశాను నేను.
ఫోటో జింక ముందు సింహం ముందు కాదు నీ సొల్లు మాటలు. ఎరుపుగుల దగ్గర చెప్పు, నా దగ్గర కాదు నీ సొల్లు మాటలు.
సరే సరే, నువ్వు మంచి పువ్వే కదా.
ఎందుకంటే అప్పటిసిన కొడకలరా దాగుడు దాగుడు మాట్లాడతారు, ధైర్యం కింద మొక్క.
అరే ఇప్పుడు అదిగో మళ్ళీ బూతులు మాట్లాడు, ఎరుపువా?
ఒరే ఒరే నిజంగా మీరు ఒక పుట్టిన కొడకలేదు, మొక్కలు చూపెట్టి మాట్లాడండి రా.
నువ్వు బూతులు అన్నావు, నువ్వు బూతులు మాట్లాడావు, అయిపోయావుగా. ఇప్పుడు బూతులు మాట్లాడటం ఎదవతనం కదా. బూతుల వల్ల ఏంటి ఉపయోగం ఉందా పోనీ?
కాదు మరి ఏంట్రా నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే కదరా.
అదేరా ఇప్పుడు నేనేం అడుగుతున్నాను, నేను బైబిల్ అడుగుతా చెప్పు మరి. మనిషి పాపాల కోసం యేసు చనిపోయినట్టు ఎక్కడ చూపిస్తావు చెప్పు.
నీ అబ్బ నువ్వు పాస్టర్వా? ఎక్కడరా పాస్టర్ జాబ్ చేసావు నువ్వు?
మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడు అనేది ఎక్కడ చూపిస్తావు?
కాదురా కాదురా, నువ్వు ఎక్కడ పాస్టర్గా చేసావురా నువ్వు?
నాది ములకలూరులో నా చర్చి ఉంది తమ్ముడు. నువ్వు వస్తానంటే నేను చూపిస్తా.
ఎందుకు అబద్ధాలు ఆడుతావు నీ బతు? రే ఒక ఐదు పుట్టిన వాళ్ళ మాట్లాడండి రా, ఎందుకు అబద్ధాలు ఆడతారు?
అరే నువ్వు ఇద్దరు ముగ్గురు పుట్టావని అందరికి అలా పుడతారా? నువ్వు పుట్టింటావు ముగ్గురికి, అందరూ అలా పుట్టరు కదా.
100 మంది పుట్టిన వాళ్ళు కాకుండా మొక్కలు చూపుకెట్టుకోరు రా మీరు.
అందరూ అలా పుట్టరు కదా నాన్న. నువ్వు పుట్టినట్టు అలా ఉండవు కదా. సాంబిగాడు ముగ్గురికో నలుగురు పుట్టుండొచ్చు, అందుకే వాడు కూడా ఆ విధంగా తయారయ్యాడు.
అన్నం తెచ్చి చికెన్ తెచ్చి హోటల్కి వెళ్ళి చికెన్ తెచ్చి
వాడు ఫాలోవర్లుగా మీరు కూడా అలా తయారవకండి నాన్న. నిజాన్ని తెలుసుకోండి. నా ప్రశ్న ఏంటంటే ఒకటే ప్రశ్న, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడ చూపిస్తారు చూపించండి, పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ.
రేపు ఇస్తున్నాను డబ్బులు అంటే
హలో
అది ఫ్యాంట్లో ఉంటుంది.
హలో,
చెప్పు రాజు, రాజు చెప్పు, యాక్టర్ రాజు.
మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఎక్కడుంది? యెహోవా ఎప్పుడైనా మనుషుల పాపాల కోసం యేసుని పంపించి అతను దేవుడి దగ్గర అప్పుడే పాపాలు పోతాయని ఆయన చెప్పాలి.
నీ ఒక ఏంటి రాజుగారు రాజుగారు రాజుగారు
యేసు కూడా మీ మనుషుల పాపాల కోసం నేను చావడానికి వచ్చానని ఆయన చెప్పాలి. ఏ రోజు రాజు కూడా మనుషుల పాపాల కోసం యేసును చంపుతున్నాం సిలువేసి ఆయన చెప్పాలి. ఇలా ముగ్గురు చెప్పనప్పుడు ఏ విధంగా యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడని అనుకుంటారు?
రాజుగారు
ఇది నా ప్రశ్న సార్.
కాదు, నేను చెప్తున్నానండి ఒక మాట
చెప్పు,
రాజుగారు.
చెప్పండి చెప్పండి.
చెప్పరా గొర్రె.
యాక్టర్ యాక్టర్ రాజుగారు, ఏ ఇది చూసేది ఎలాగ ఆత్మారం అవే వద్దు, మర్యాద మాట్లాడినప్పుడు మర్యాద మాట్లాడాల.
వద్దు వద్దు, మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. అంతే అంతే తమ్ముడు చెప్పు.
ఇది ఎవరో మధ్యలో లిగిస్తుంటే ఎవరు బరిగాడు
మళ్ళీ ఎందుకమ్మా విషయం ఉన్నప్పుడు ఆ విషయంలోనే మాట్లాడాలి, విషయాన్ని దాటి మాట్లాడడం టైం.
మరి ఏది బొర్రె బొర్రె అంటే ఏంటంటే మీరు పెద్ద పెద్ద మనుషులు అయ్యి ఉండి మీరు ఏం చేస్తారు అక్కడ?
ఏ ఖండిస్తున్నా తమ్ముడు, చెప్పు, విషయం పక్కదారి పట్టొద్దు, చెప్పు.
నేను చెప్తాను వినండి, మీరు ఎంతవరకు చెప్పారుగా.
ఇప్పుడు ఈ లోకంలో నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఒక యేసు ఒక్కరేనండి. అయ్యా రాజుగారు, మీ మీద గౌరవంతో చెప్తానా, మీ పాపాల నిమిత్తం నా పాపాల నిమిత్తం ఆయన సిలువలో మరణించి తిరిగి లేచారండి.
నేను అడిగిన ప్రశ్నకి మీరు చెప్పిన సమాధానానికి ఎక్కడా పొంతన కుదరట్లేదు. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే మనుషుల పాపాల కోసం యేసు
ఏంటి మీ ఇప్పుడు మీ మతం అందరికి చెప్పండి, ఆయనే నిజమైన దేవుడు, ఆయన కాలు కుదురుతుంది.
తమ్ముడు తమ్ముడు నిజంగా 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 నువ్వు మంచోడివి, మంచిగా చెప్తావు అనుకున్నాను, నిరాశపరిచావమ్మా.
రాజుగారు, మీరు మంచి మాట్లాడుతున్నారు కాబట్టి నేను మంచి మాట్లాడుతున్నా.
ఉమ్, ఉమ్. నన్ను నిరాశపరిచి ప్రశ్న ఏంటి నిన్ను అడిగిన మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడ చూపిస్తావు?
ఎందుకండి వద్దండి, ఏంటి వద్దండి, తప్పు మీకు తెలియక ఏవేవో చేస్తాడు. కానీ ఆ గోపికి వీళ్ళందరూ చెప్పండి తప్పు, ఆ నిజమైన దేవుని అలాగా అన్ని పాపం మూటకో పుట్టుకోకండి.
తమ్ముడు నేనేం అడిగాను, ఏమని చెప్తున్నావు తమ్ముడు?
ఎప్పటికైనా మీ ప్రమాదం అండి బాబు.
నిజంగా నిజంగా నేను ఒకటే ప్రశ్న అడిగాను, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడ నిరూపణ ఉంది, ఎక్కడ నిరూపిస్తావు, ఏ వచనం చూపిస్తావు అన్నా నేను. ఆ ప్రశ్న సమాధానం చెప్పు.
కాదండి,
ఇదిగోండి పలాని పాత నిబంధనలో ఇక్కడ ఉంది, పలాని కొత్త నిబంధనలో ఇక్కడ ఉంది, ఇదిగో చూసుకోండి, పలానా అధ్యాయం పలానా వచనం అని చెప్తే చూసుకుంటాం. ఆ కరెక్టే తమ్ముడు నువ్వు చెప్పినట్టు అంటాం మేము. నువ్వు ఏమి చెప్పకుండా నిజమైన దేవుడు యాక్టర్ రాజు నిజమైన దేవుడు నమ్ముకోండి యాక్టర్ రాజుని.
చూపిస్తా చూపిస్తా మొత్తం మీ డౌట్ క్లియర్ చేస్తా, అన్ని బైబిల్ నుంచి చూపిస్తా.
చూపించన్నా కదా నేను. యేసు ప్రభు నిజమైన యేసు ప్రభు పేరే కావాలి నాకు.
ఓ
ఆయన యేసు అనేవాడు శిలువ మరణం పొందుతాడు, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యెహోవా చెప్పాలి. యేసు కూడా నేను శిలువ మీద చచ్చినప్పుడే మనుషుల పాపాలు పోతాయని ఆయన చెప్పాలి. అలాగే ఏ రోజు శిలువ మరణం పొందుతున్న యేసుని ఇప్పుడు పాపాల కోసం చెప్పాలి.
ఇప్పుడు కాదు, గత 700 సంవత్సరాలప్పుడే అయ్యా, ఇప్పుడు కాదు, గత 700 సంవత్సరాలప్పుడే బైబిల్లో రాసి ఉంచాడయ్యా పరిశుద్ధుడి లోకరక్షకుడు ఒక కన్య కడుపులో పుడతాడని తెలుసునా?
వీళ్ళు ముగ్గురు చెప్పినప్పుడు ఏంటి
హలో,
చెప్పు,
ఆయన లోకరక్షకుడు మన పాపాల నిమిత్తం చనిపోతాడని ఇప్పుడు కాదు, 1000 సంవత్సరాల క్రితమే రాశాడు బైబిల్లో.
ఎక్కడుంది? నేనేమన్నానంటే ఎక్కడ ఉంది అంటున్నాను నేను. అది ఎక్కడుంది చూపించు, లేదంటే ఫోన్ చేయి.
చూపిస్తా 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 చూపిస్తా
సాంబశివరావు పేరు ఎత్తావు కదా, తనకు ఫోన్ చేయి, యాక్టర్ రాజు లైన్ చూడండి, మరి ఈ ప్రశ్న అడిగాడు, ఈ ప్రశ్న సమాధానం చెప్పండి సార్ అని చెప్పి తీసుకో సాంబశివరావు గారిని. తప్పే ఉంది మాటతో
ఏదో చేస్తున్నా.
చేయండి.
కాదు కాదండి రాజుగారు, రాజుగారు మీరు ఇప్పుడు కాదు, మీరు వేరే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ ఇదేనే.
నాకు ఫోన్ చేయండి, మీకు మాట్లాడుకుని చక్కగా నీట్గా.
అదేనండి, ఇప్పుడు ఫోన్ చేస్తా, తప్పేం లేదు, నేను మీకు ఖచ్చితంగా ఫోన్ చేస్తాను.
మీలో ఎంత అంత సంస్కారం ఉన్నట్టుంది
ఇప్పుడైతే సాంబశివరావు గారిని లైన్లో తీసుకొని ఫస్ట్ ఆయన చెప్తాడేమో, నీకైతే తెలియకపోవచ్చు.
కాదు ఏంటి రాజుగారు? అయ్యా మీ డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తా, మీతో గంట కాదు 3 గంటలైనా నేను మాట్లాడతా, మీ డౌట్లన్నీ క్లియర్ చేస్తా. కానీ నా డౌట్ ముందు ఒకటి చెప్పండి.
తమ్ముడు, నేను ఒకటే ప్రశ్న అడిగాను. ఈ ప్రశ్న క్లియర్ అయితే మనం మిగతా ప్రశ్నకి వెళ్ళిపోదాం.
నేను చూపిస్తాను అన్నాను కదా మీకు.
చెప్పు, చూపించు, ఏ అధ్యాయం ఏ వచనం.
నాకు ముందు మీరు కట్ చేసి నాకు వేరే ఫోన్ చేయండి, నా నెంబర్కి ఫోన్ చేయండి మీ నెంబర్తో.
ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు మనం చేద్దాం. నేను మళ్ళీ వీలు చూసుకొని చేస్తాను, నీకు ఖచ్చితంగా నీ నెంబర్ తీసుకుంటాను, నీకు ఫోన్ చేస్తాను.
లేదు లేదు ఇంతకుముందు అలా చేస్తున్నాను, కట్ అయిపోయారు.
నేనా?
మీతో ఎంతో మర్యాదగా మాట్లాడదు అనుకున్నా, ఎంతో మంచిగా మాట్లాడదు అనుకున్నా, మీరు ఏమంటే మరి ఫోన్ చేయలేదు, నన్ను మోసం చేసినట్టుగా మరి.
నేను ఎవ్వరి ఫోన్ కట్ చేయను, నా ఫోనే పాస్లు కట్ చేసుకుంటారు అంతే.
పాస్టర్ కాదయ్యా, ఇప్పుడు నా దగ్గర నటించావు కదా, యాక్టర్ రాజులు కరెక్టే, యాక్టింగ్ ఎవరి దగ్గర చేయకూడదు, నా దగ్గర చేయకూడదు కదా.
తమ్ముడు, ఒక ప్రశ్న అడిగాను, ఈ ప్రశ్నకు ముందు సమాధానం చెప్పు, నీకు నేను ఫోన్ చేస్తాను.
కాదు నువ్వు ఎందుకు అబద్ధం ఆడి నేను పాస్టర్ 25 మందిని ఇది చేశాను అది చేశాను, సంఘంలో నడిపించిన, ఎందుకంటే అటువంటి అబద్ధాలు ఆడతారు రాజుగారు?
అదేంటది, నేను పాస్టర్ అంటే మీరు ఎందుకు నమ్మరు? నీకు
పాస్టర్ అని ఒక్కసారి ఒక్కసారి ఆ పరిశుద్ధులు నమ్ముకున్నారంటే ఏంటి ఏంటి రాజుగారు,
ఓ పని చేయి,
ఒక్కసారి ఆ నిజమైన దేవుని నమ్ముకున్నారంటే వెనక్కి రావడం అంటే జరగదు.
నీకు వచనాలు చెప్తాను.
ఆ నిజమైన దేవుని ఒక్కసారి ఆయన ప్రేమ ఎరిగి ఆయన గురించి తెలుసుకున్నామంటే మరి వెనక రావడం అంటే జరగదు. పోతే ప్రాణం పోవాలి కానీ తిరిగి వెనక రావడం అంటే జరగదండి.
సరే ఇగో,
మీరు చెప్తున్నారంటే అది అబద్ధము, మీరు చెప్తుంది నిజం కాదు.
సరే తమ్ముడు, ఇదిగో ఆమోసు 7వ అధ్యాయం వచనం 17 నుంచి 18 చూడు. ఇశ్రాయేలును ఉద్దేశించి చెప్పే మాట ఆయన. మీ యెహోవా చెప్పేది ఏమనగా, మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు శత్రువు దేశము విడిచి వెళ్ళెదరు, శత్రువులు మిమ్మల్ని కమ్ముదురు, శత్రువులు మీ మానచ్ఛేదము చేసెదరు, శత్రువులు మీ కన్యలను ఎత్తుకుపోవుదురు.
మీ పిల్లలను నేలకేసి కొట్టి చంపుదురు. ఆమోసు 7వ అధ్యాయము 7-18.
సార్ పాస్టర్ గారు,
ఇది ఓకేనా?
పాస్టర్ గారు వీనికి చదువు రాదండి, మీరు ఎంత చెప్పినా వేస్ట్.
ఓకేనా తమ్ముడు? హలో,
పాస్టర్ గారు ఒక్క నిమిషం,
వెళ్ళిపోయాడా?
ఒక్క నిమిషం.
Hello hello hello
Where is గొర్రె?
The person you are speaking with has
hello
ఒక్క నిమిషం,
put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on
గొర్రె
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్.
గొర్రె గొర్రె
హలో.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయనను ఆరాధించెదను.
అదే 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 కావాలి మనందరికి తమ్ముడు.
అంతా నా మేలు.
తమ్ముడు హలో.
అన్నా యాక్టర్ అన్నా, అన్నా యాక్టింగ్ అప్పన్నా నాకు.
సరే ఇప్పుడు చూడు, ఆ విలాప వాక్యములు 3వ అధ్యాయం చూడు ఎప్పుడైనా.
వానికి చదువు సార్, నేను మీరు ఎంత చెప్పినా వేస్ట్.
1 నుంచి 18 దాకా చదువు.
This call is now being recorded.
అక్కడ ఇజ్రాయేలు యెహోవా ఉగ్రతను ఎవరు తప్పించుకోలేకపోయాను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరును. ఆయన నా మాంసమును నా నరములను క్షీణింపజేస్తున్నాడు, ఆయన నా ఎముకలు ఎరగొడుచున్నాడు. నేను ఎంత బతిమాలి మొరబెట్టుకున్నాను వినకుండా చెవులు మూసుకుని ఉన్నాడు.
సార్ సార్ వానికి చదువు రాదండి, మీరు ఎంత చెప్పినా వేస్ట్.
పర్వాలేదు పర్వాలేదు.
పోల్మందం క్యాండిడేట్.
ఇప్పుడు కాదు తమ్ముడు, ఇంత అద్భుతమైనటువంటి దేవుణ్ణి మనం నమ్ముకోవడం అదృష్టం కదా. అంటే ఆయన వీళ్ళ యొక్క ఇజ్రాయేలీల మాంసాన్ని తింటున్నాయంట, నరాలు పీక్కుపోతున్నాయంట, ఎముకలు విరగొడుతున్నాయంట. యెహోవా చేసే పనులు అవన్నీ. ఇప్పుడు నమ్ముకుంటావా యెహోవాని? హలో
హరీష్, నేను తర్వాత చేస్తా, కొంచెం ఆటోలో ఉన్నాను.
హలో హలో హలో, ఏం తమ్ముడు ఇతను మాట్లాడడానికి ఎందుకు వేస్ట్? హలో, అయిపోయిందిలే మనోడి పని, వెళ్ళే. Hello hello.